Hello friends, welcome to my channel. ఇవాళ మీకు ఒక గుడి గురించి చెప్పబోతున్నాను. అది ఏంటంటే షామీర్పేట దగ్గరలో ఒక టెంపుల్ గుట్ట పైన ఉంది, శ్రీనివాస్ టెంపుల్. దాని దగ్గర ఒక గృహం ఉంది. ఆ గృహం కింద నుంచి దారి దాటి అవతలకి వెళ్తేనో మనం అనుకున్న కోరికలను తీరుతాయంట. అలా కోరికలు తీరినప్పుడు అవతల నుంచి ఇవతలకి మనం బయటికి రాలేకపోతామంట. సో నేను కూడా ట్రై చేస్తున్నాను చూడండి. లోపలికైతే ఎక్కిన, కాకపోతే కొంచెం భయమేసింది దాంట్లో పడతానా పట్టనని. కాకపోతే నేను ఈజీగానే బయటికి వెళ్ళాను. చూడండి, స్లోగా నేనైతే వెళ్తున్నా భయపడుతూ. సో సగంలోకి వెళ్ళాకైతే భయం వేసింది, దాని కిందనే ఇరకపోతున్నా ఏంటో అని. కాకపోతే చాలా బాగా బయటికి వచ్చేసాను ఈజీగా. మోకాలు అయితే కొంచెం నొప్పి పట్టినాయి, ఎందుకంటే మోకాలతోనే కింది దాకా వెళ్ళినాం కాబట్టి. సో కొంచెం నొప్పిగా ఉన్నాయి. ఫైనల్గా అయితే బయటికి వచ్చేసాను. సో నా కోరిక అయితే నెరవేరుతుంది అనమాట. ఎందుకంటే కోరిక నెరవేరినప్పుడు బయటికి రాలేనని చెప్పారు. సో బయటికి వచ్చాను చూడండి. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ పెట్టండి. Thank you.